ఇవాళ అధ్యక్ష నాలుగో బడ్జెట్ ప్రవేశపెట్టే ఈ సందర్భంలో ఈరోజు మనమంతా కూడా ఇక్కడ సమావేశమయ్యాం అధ్యక్ష. అధ్యక్ష, మన ప్రభుత్వం వచ్చి దాదాపుగా నలభై ఐదు నెలల అధ్యక్ష. ఈ మూడు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో మనం ఏం చేశాం అన్నది ఒక్కసారి మనం వెనక్కి తిరిగి ఒక్కసారి చూసుకుంటే అధ్యక్ష, ఈ నాలుగు సంవత్సరాలు గడవక మునిపే అధ్యక్ష తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం మేనిఫెస్టోలో చెప్పిన హామీలన్నీ కూడా నెరవేర్చి అమలు చేసిన తర్వాత దేవుడి దయతో ఈ సభలో సగర్వంగా నాలుగో బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష ఇది అధ్యక్ష ఎన్నికల మేనిఫెస్ట్ మేనిఫెస్టో అనే విషయంలో అధ్యక్ష పార్టీలు చూపవలసిన నిబద్ధతకు సంబంధించి మనం తీసుకువచ్చిన ఒక గొప్ప మార్పు అధ్యక్ష. మామూలుగా మేనిఫెస్టో అంటే చెత్తబుట్టలో పడేయడం, ఎన్నికలు అయిపోయిన తర్వాత అనే సాంప్రదాయానికి పూర్తిగా స్వస్తి పలుకుతూ ఒక మేనిఫెస్టో అంటే అదొక పవిత్ర గ్రంథమని, అదొక బైబిల్ అని, అదొక ఖురాన్ అని, అదొక భగవద్గీత అని ప్రజలు పెట్టుకున్న ఆశలని, ఆ ఆశలు ప్రజలు పెట్టుకున్న ఆశలు నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నది అని మేనిఫెస్టో అన్నది ఒక పవిత్ర గ్రంథమని గ్రంథమని ప్రూవ్ చేస్తూ ఒక గొప్ప మార్పు తీసుకొచ్చాం అధ్యక్ష ఆలోచన విధానంలో అధ్యక్ష. అధ్యక్ష రాజకీయాలలో అధ్యక్ష విలువలు, విశ్వసనీయత అన్న ఈ రెండు పదాలకు అధ్యక్ష అర్థం తెలియజేసేలా, ప్రభుత్వంపై నమ్మకం పెరిగేలా, పాలనలో పారదర్శకత తీసుకొచ్చే విధంగా గత నాలుగు సంవత్సరాల పరిపాలన సాగింది అని చెప్పి కూడా సగర్వంగా ఈరోజు నేను చెప్పగలుగుతా ఉన్నాను అధ్యక్ష. రాజకీయ వ్యవస్థలో ఒక గొప్ప మార్పును తీసుకొని రాగలిగామని కూడా చెప్పగలుగుతాం అధ్యక్ష. అధ్యక్ష మనందరి ప్రభుత్వంలో అధ్యక్ష ఈ నాలుగు సంవత్సరాల ఈ పరిపాలన, దాదాపుగా నాలుగు సంవత్సరాల ఈ పరిపాలన ఒక్కసారి చూసుకుంటే అధ్యక్ష, మనందరి ప్రభుత్వంలో అధ్యక్ష కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, వర్గం చూడం, చివరికి ఎవరికి ఓటు వేశారన్నది కూడా చూడకుండా మంచి చేస్తాము, అని ఎన్నికల వేళ ఏదైతే చెప్పామో అధ్యక్ష, ఆ చెప్పిన మాటను తూచా తప్పకుండా అధ్యక్ష సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ తూచా తప్పకుండా అమలు చేశామని చెప్పి కూడా ఈ నాలుగు సంవత్సరాల ఈ కాలం తర్వాత మనస్ఫూర్తిగా, సగర్వంగా, సంతోషంగా కూడా చెప్పగలుగుతాం అధ్యక్ష. అధ్యక్ష, నా వాళ్ళు కాని వాళ్ళు అని ప్రజలను విభజించే జన్మభూమి కమిటీలను పూర్తిగా రద్దు చేసి ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ నా వాళ్ళే అన్న ఒక గొప్ప సందేశాన్ని కూడా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఇవ్వగలిగామని కూడా చెప్పగలుగుతాం అధ్యక్ష. ఇది కూడా అధ్యక్ష మనం తీసుకొచ్చిన ఒక గొప్ప మార్పు అధ్యక్ష. అధ్యక్ష, ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్క కుటుంబం కూడా అధ్యక్ష నిన్నటి కంటే నేడు, నేటి కంటే రేపు, రేపటి కంటే భవిష్యత్తు బాగుంది అని చెప్పి ఎవరైతే నమ్ముతారో, ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడే దాన్ని అభివృద్ధి అని అంటారు అధ్యక్ష. అధ్యక్ష, ఇచ్చిన మాట ప్రకారం అధ్యక్ష, పేదరికంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబంలోని పిల్లలు కానీ, పెద్దలు కానీ, వృద్ధులు కానీ అధ్యక్ష, ఈ మూడు తరాలకు మేలు చేసే విధంగా అక్షరాల లక్ష తొంభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయల అధ్యక్ష డీబీటీ ద్వారా, అంటే అధ్యక్ష నేరుగా అధ్యక్ష బటన్ నొక్కి ఎక్కడా కూడా లంచాలకు తావు లేకుండా, ఎక్కడా కూడా వివక్షకు చోటు లేకుండా ఒక గొప్ప వ్యవస్థలేకి మార్పు తీసుకుని రాగలిగాము అని చెప్పి ఈ వ్యవస్థలేకి చెప్పగలుగుతాం అధ్యక్ష. అధ్యక్ష, ఈ వ్యవస్థలేకి మనం తీసుకొచ్చిన ఈ మార్పు మనం చేసిన అతి గొప్ప మార్పు అని కూడా ఈ సందర్భంగా నేను సగర్వంగా తెలియజేయగలుగుతాను అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ మరో మాట కూడా చెప్పాలి అధ్యక్ష. గతంలో జరిగింది ఏంటంటే అధ్యక్ష, కుటుంబాల చరిత్రలను మార్చలేని వారు, కులాల చరిత్రలను మార్చలేని వారు అధ్యక్ష, ఆర్థిక విషయాలపై ఎవరికి అర్థం కాని విషయం అర్థం కాని విధంగా పై పైన మాటలు మాట్లాడి గొప్పగా చెప్పుకునేవారు అధ్యక్ష. అప్పట్లో బడ్జెట్లు ప్రవేశపెట్టేవాళ్ళు అధ్యక్ష. ఆ బడ్జెట్లు చూస్తే ఎవరికి అర్థమయ్యేది కాదు, ఏ లెక్క ఏమిటి అని చెప్పి ఎవరికి ఎంత ఖర్చు పెట్టారు అనేది బడ్జెట్ మీనింగే అర్థం కాని పరిస్థితిలో బడ్జెట్లు ప్రవేశపెట్టి గొప్ప గొప్ప మాటలు చెప్పుకునే పరిస్థితి అధ్యక్ష. కానీ అధ్యక్ష, చివరికి అధ్యక్ష, ప్రజలకి మాత్రం ఏమి మంచి జరిగింది, ఏ కుటుంబానికి ఏం మంచి జరిగింది అని అడిగితే మాత్రం ఎవరి దగ్గర సమాధానాలు కూడా ఉండే పరిస్థితి గతంలో ఉండేది కాదు అధ్యక్ష. అధ్యక్ష, అటువంటి పరిస్థితిని అధ్యక్ష మన పరిపాలనలో అధ్యక్ష ఇంటింటికి మనిషి మనిషికి ఏం మేలు జరిగింది అని అధ్యక్ష గడప గడపకు వెళ్ళి, అక్క మీ కుటుంబానికి ప్రభుత్వం నుంచి జరిగిన మంచి ఇది అని ఏకంగా ప్రింట్ కొట్టి వివరాలతో సహా వారికి చెప్పి, మీకు మంచి జరిగింది అని మీరు భావిస్తే మనందరి ప్రభుత్వానికి, మీ బిడ్డ ప్రభుత్వానికి మద్దతు పలకండి అని గర్వంగా సగర్వంగా మన ఎమ్మెల్యేలు ఇంటింటికి వెళ్ళి జరిగిన మంచిని వివరించగలిగిన గొప్ప స్థానంలో ఈ నాలుగు సంవత్సరాల పరిపాలన సాగింది, ఈ నలభై ఐదు నెలల పరిపాలన సాగింది అని చెప్పి కూడా సగర్వంగా తెలియజేయగలుగుతాను అధ్యక్ష. అధ్యక్ష, ఇది మనందరి ప్రభుత్వానికి ఉన్న నైతికతకు, ఇది మన నిబద్ధత అని కూడా చెప్పడానికి కూడా ఒక పెద్ద ఉదాహరణ అధ్యక్ష. ఈ రకంగా ఎన్నికలప్పుడు కాకుండా ఎన్నికలకు ముందే ఎమ్మెల్యేలు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి, ప్రతి ఇంటికి కూడా ప్రతి అక్కను కూడా కలిసి ప్రతి ఇంట్లో జరిగిన మంచిని వివరించి చెప్పగలిగే ఒక గొప్ప పరిస్థితి ఈ నలభై ఐదు నెలల్లో తేగలిగాం అధ్యక్ష.